మా జీవితంలో ఇలాంటి సందర్భం ఒకటి ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా అస్సలు ఊహించలేదండి. గత కొన్ని సంవత్సరాలుగా అనుకుంటూనే ఉంటున్నాం, కానీ ఇప్పుడు వరకు లేనిది ఇప్పుడేం జరుగుద్దిలే అని అనుకున్నాం తప్ప జరగాల్సిన పరిస్థితి వస్తుందని అయితే అస్సలు ఊహించలేదు. సంక్రాంతి వెళ్ళి 25 రోజులైనా సరే వీడియోస్ పెట్టలేదు కదండి. చాలా మందికి అయితే డౌట్ వచ్చే ఉంటది. సో వాటిలో కారణాలు కొన్ని ఉన్నాయండి. అందులో ఇదొక ముఖ్య కారణం అనమాట. ఏమీ తెలియకుండా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు భలే పెట్టేస్తారండి బాబు కామెంట్స్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. మన జీవితంలో చాలా ప్రయాణాలు చేస్తామండి. అందులో కొన్ని బాధగా ఉంటాయి, కొన్ని ఇష్టంగా ఉంటాయి. కానీ ఇది మా జీవితంలో ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా ఉండే ప్రయాణం అనమాట. ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్తున్నామంటే అదొక హ్యాపీ ఉంటుంది అనమాట అండి. కానీ ఇక్కడ ఏంటంటే మా ప్రయాణం బాధతో జరిగే ప్రయాణం. ఇది ఇప్పటికొచ్చి ఎవరితోటి చెప్పుకోలేదు, మా అత్తగారు మా మామగారితో కూడా చెప్పుకోలేదు. మా బాధ వాళ్ళతో చెప్పుకుంటే వాళ్ళు ఎక్కడ బాధపడతారో అని మాలో మేమే బాధపడుతూ అలా హ్యాపీగా ఆనందంగా జర్నీ స్టార్ట్ చేసామే. కానీ లోపల ఎక్కువ బాధ అంటే మాకే అనమాట. ఎలాంటిదంటే ఈ వీడియో వేదం సినిమా లాంటిదండి. మల్టిపుల్ స్టోరీస్ రన్ అవుతుంటాయి, కానీ సినిమా ఒకటే, చివరికి క్లైమాక్స్ ఒకటే. అలాగే ఈ వీడియో, ఈ జర్నీ కూడా మాకు మల్టిపుల్ స్టోరీస్ ఉన్నాయండి. కాకపోతే ప్రయాణం ఒక్కటే. గత కొన్ని సంవత్సరాలుగా పేరెంట్స్ వాళ్ళ ప్రేమని, వాళ్ళ ఫుడ్ని మిస్ అవుతున్న ఒక కుర్రాడి గాథ, మాంగారిని ఇంటికి పెద్ద దిక్కుగా భావించే ఒక అల్లుడు బాధ, తల్లిదండ్రుల నుంచి దూరం అవుతున్న ఒక కూతురు బాధ. ఈ వీడియో అంతా చివరాఖరి వరకు చూసిన తర్వాత మీకు తెలిసే సందేశం ఈ మూడే అండి. సంక్రాంతి సేల్ అయితే అనుకున్న దానికంటే డబుల్ అయింది అని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే మన జీవితంలో చాలా అయితే వచ్చేసేయండి. గ్యాప్ లేదనమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలాగ వచ్చేసాయి. అందులోని ఇదో పెద్ద దెబ్బ. మాకంటే కూడా ఎక్కువ మా అమ్మే బాధపడింది అనమాట. విషయం తెలిసిన తర్వాత ఒక 4-5 రోజుల నుంచి అలా బాధపడతానే ఉంది. అమ్మ ఎంత బాధపడినా మేము ఎంత బాధపడినా మొత్తం మీద తప్పట్లేదండి. మేమే కాదండి, మీరు కూడా చాలా మిస్ అవుతారు.
కరెక్ట్గా కాకినాడలో ఉదయం 5 గంటలకు స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి పావుతక్కువ 1 గంట అనమాట. బాలమెరుపు ఇది ముసలింటికలు కాదు, బాలమెరుపు.
ఇంకా బొడ్డు ఓడలేదని చెప్తున్నాను.
అదే
బాలమెరుపు అని మీ అబ్బాయి మీ ఆయన చెప్పుకున్నాడు. బాలమెరుపు అంట మీ ఆయనది గడ్డం చెప్తున్నాడు వీడియోలో.
ఇది బాలమెరుపు
నేనంటున్నాను చంటోడు ఇంకా బొడ్డు ఓడలేదు అంటున్నాను.
ఇదండి వీళ్ళు తెలంగాణలో అండి, వీళ్ళు ఆంధ్ర వాళ్ళు కాదండి, వీళ్ళు తెలంగాణ వాళ్ళు. ఏ కొడుకు దగ్గరికి వచ్చారండి, ఓ తెగ మురిసిపోతుంది.
కర్ర మాట్లాడుతుంది, దిమాగ్ ఖరాబ్ అయింది.
ఇక మా మామగారు ఆల్రెడీ మాటలు కూడా వచ్చాయి.
మేము వచ్చేసరికి ఇంటి ఓనర్ గారు అయితే మొత్తం ఇల్లు అంతా శుభ్రం చేశారంటండి. వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకుని ఇంకా గడపలకి పసుపు కుంకుమ రాసేసి ఎంట్రీ అయిపోవడం అండి. హైదరాబాద్ అంటే అన్ని అపార్ట్మెంట్లే కదా, 30 అంతస్తులు 40 అంతస్తులు ఉంటాయి కదా అనుకున్నాను. కానీ మాకు అయితే మాత్రం ఇండివిజువల్ బిల్డింగ్ బాగానే దొరికిందండి. ఏదో వీడియో తీస్తున్నాను కదా అని ఏదో చిన్న చిరునవ్వు వచ్చిందే కానీ మనసులోంచి మనస్ఫూర్తిగా వచ్చింది అయితే కాదండి. ఇల్లు అయితే మాత్రం చాలా బాగుంది, చాలా పెద్దది కూడా. కాకినాడతో పోలిస్తే రెంట్లు కూడా పర్వాలేదు, రీజనబుల్లే అనిపించేలా ఉంది. ఏదైనా ఒక ఫ్యామిలీతో ఒక లాంగ్ జర్నీ చేసేటప్పుడు నా ఫీల్ ఏంటో తెలుసండి, ఈక్వల్ టు 1% కూడా ఏ మాత్రం తీసిపోకుండా డ్రైవర్ లాగే ఫీల్ అవుతానండి. కాకపోతే డ్రైవరే బెస్ట్ అండి, డ్రైవర్కి బేటా అన్న ఇస్తారు. మా వాళ్ళు నాకు అది కూడా ఎవరు. కారు ఎక్కిన తర్వాత ఎవరి కార్లో హ్యాపీగా పడుకుంటారో, నా మట్టుకు నేను అలా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి వాళ్ళ గమ్యస్థానాన్ని చేర్చడమే నా పని. నా బాధ పక్కన పెడితే ఇల్లు ఎలా ఉందండి, బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. పొద్దున్న 5 గంటలకి కాకినాడలో బయలుదేరి హైదరాబాద్ వచ్చి నీళ్ళ బిందె దింపేసి కొబ్బరికాయ కొట్టేసి అమ్మయ్య అని రిలాక్స్ అయ్యేలోపు మన సామాన్లు కూడా వచ్చేసాయి. ఈ సామాన్లు దింపేటప్పుడు ఒక సన్నివేశం కనబడ్డదండి. మా వాళ్ళు అయితే మాత్రం మంచి హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ వారం వారం సంత జరుగుతుందంట. దొరకలేనిది ఏం లేదండి, మన పల్లెటూరులో దొరికినట్టు అన్నీ దొరుకుతున్నాయి. చెప్పుకోవాలంటే మన పల్లెటూరులోనే కొన్ని దొరకవండి, ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి. ఇక ఈ వీడియో క్లైమాక్స్కి వచ్చేస్తే పాలు పొంగించింది హారికయ్య, కానీ షిఫ్ట్ అయింది అయితే అత్తయ్య గారు మావయ్య గారు కాకినాడ నుంచి హైదరాబాద్ వచ్చేసారనమాట. కారణం ఏంటంటే నాకున్న ఏకైక బామ్మర్ది గత 8 సంవత్సరాల క్రితం ఇంజనీరింగ్ చదువు నిమిత్తం హాస్టల్లో ఉండడం, హాస్టల్లో పెట్టిన ఫుడ్ తినడం. చదువు అయిపోయింది కదా, కొన్నాళ్ళ తల్లిదండ్రులతో ఉందాం, హ్యాపీగా ఇంటి భోజనం తిందాం అనుకునే లోపు జాబ్ వచ్చేసింది. ఆ జాబ్ నిమిత్తం హైదరాబాద్ రావడం, పీజీలో జాయిన్ అవ్వడం, అక్కడ ఫుడ్ నచ్చకపోవడం, చాలా ఇబ్బందులు పడుతున్నాడు. గత 3 సంవత్సరాల నుంచి అంటున్నాడులేండి, హైదరాబాద్ వచ్చేయండి, నాకు ఇక్కడ ఫుడ్ పడట్లేదు, ఇబ్బంది అయిపోతుంది అది ఇది అని. మా అత్తగారు మా మామగారు అలా నెట్టుకొచ్చేసారు ఇప్పుడు వరకునే. ఇంకా మా వాడు ఛాన్స్ ఇవ్వలేదు, గట్టి పట్టు పట్టేసాడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా తప్పక అయితే మాత్రం హైదరాబాద్ రావాల్సి వచ్చింది.
ఆడి హ్యాపీ, వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చేసారు, వాళ్ళ అమ్మ వండిన ఫుడ్ తింటాడు, హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాడు. పెళ్ళి అయినా కూడా అత్తగారింటికి వెళ్ళినా కూడా ఏ మాత్రం 1% కూడా బాధ లేని హారిక ఇప్పటివరకు అలా గడిపేసింది. ఎందుకంటే అత్తగారి ఇల్లు కాకినాడే, అమ్మగారి ఇల్లు కాకినాడే. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు మేము కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటాం. వారానికి 4-5 రోజులైనా సరే అత్తగారింటికి వెళ్తాం, రోజు 2-3 గంటలు కూర్చుంటాం, టైం స్పెండ్ చేస్తాం, అన్నీ కూడా షేర్ చేసుకుంటాం, హ్యాపీగా ఉండేవాళ్ళం.
మీరు కూడా అందరిలాగా సంక్రాంతికి వద్దురుగానే ఆంధ్రాకి?
ఆంధ్రాకి వద్దురు కానీ
మీరే వస్తారు కానీ సంక్రాంతి వస్తాడు కానీ అల్లుడింటికి వస్తారు వెళ్తారటి.
ఆలుగడ్డలు బజ్జీలు తిన్నా వస్తామంటే ఇక్కడికి?
ఉల్లిగడ్డ బజ్జీ తినా నాలుగడ్డ తినకపోతే.
కాకినాడలో ఉండేప్పుడు అయితే వెళ్ళినప్పుడు అయితే మా మామగారు అటుక బజ్జీ వేసేటేసేవారు నాకు ఇష్టమని.
కత్తి
ఇంకెలాగే రేపు వెళ్ళిపోతున్నాడు కదా మా అల్లుడు, ఇవాళ వండి పెట్టేద్దామని పెట్టేస్తున్నారు అనమాట.
ఇక్కడ అది లేదు బ్లేడ్, ఆ బ్లేడ్ లేదు,
చాకు కోసేది కరెక్ట్గా లేదా?
ఆ బ్లేడు కరెక్ట్గా వచ్చేది అనమాట. ఇది మా చాకుతో కోసం ఒక్కొక్క తాటగా.
ఇదిగోండి ఈడే అండి, ఈ అంతటికీ కారణం ఈడే. వారానికి 4-5 రోజులు మా అత్తగారి ఇంటికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు తినేసి వచ్చేవాడిని. మమ్మల్ని ఎందుకురా బాబు ఎడతీస్తావు, శుభ్రంగా పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళాం వండి పెడుతుంది కదా అంటే ఇంకా పెళ్లి చేసుకోను అంటున్నాడు. కొన్ని సామాన్లు అయితే చక్క పెట్టేసుకున్నారు, బట్టలు సర్దేసుకున్నారు, ఇంకా ఏసీ అవన్నీ బిగించాలి. ఎవరైనా నా జీవితంలో కొత్త వాళ్ళు పరిచయం అయినప్పుడు వాళ్ళలో పాజిటివ్స్ కొన్ని నేర్చుకుంటారండి. అలాగే మా విజయవాడ బావగారిని చూసి నేర్చుకున్న సంఘటన ఇదండి. ఇదండి మ్యాటరు. ఇక మీదట మా వీడియోలో మా అత్తగారు మా మామగారు ఎప్పుడో నెలకో పలకో ఒకసారి కనపడతారేమో. మీరు రెగ్యులర్గా చూడాలనుకుంటే మా అత్తగారు మామగారు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు, పద్మశ్రీ అఫీషియల్ ఛానల్. ఆ ఛానల్ కూడా ఫాలో అవుతే మా అత్తగారు మా మామగారు వీడియోస్ మీరు చూడొచ్చు.